భూమి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరో పక్క రత్నం వెనుక రౌడీలు వెంట పడుతూ ఉంటే తను పరిగెత్తుకుంటూ రోడ్డు మీద అలా వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఒక దగ్గర భూమి ఆటో దగ్గర నిలబడి ఉంటే రత్నం వచ్చి భూమి వెనకాలే దాక్కుని, మేడం మేడం ఆ రౌడీ నా వెంట పడుతున్నాడు, మీరు కొంచెం నాకు హెల్ప్ చేయండి అని భూమిని అడుగుతూ ఉంటే భూమి రత్నం మొహం చూడకుండానే ఎక్కడా అని అటువైపు చూస్తూ ఉంటుంది. భూమిని చూడగానే రౌడీ పక్కనే దాక్కుని ఉంటాడు. అక్కడ ఏ రౌడీ లేడు కదా అని భూమి అంటూ ఉంటే అక్కడే ఉన్నాడు అని రత్నం అంటూ ఉంటుంది. ఇంతకీ నువ్వెవరు అని భూమి అనేసరికి ఇక రత్నం వెనక్కి తిరిగి చూస్తుంది. రత్నం వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా భూమి ఉంటుంది. దాన్ని చూసి రత్నం షాక్ అవుతూ పోయి పోయి ఈ మీడ కంటే పడ్డానా నేను అని టెన్షన్ పడిపోతూ ఉంటే భూమి రత్నాన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏయ్ నువ్వా మా అత్తయ్యని నువ్వేనా ఇలా చేసింది అని భూమి నిలదీస్తూ ఉంటే రత్నం భూమి నుంచి పారిపోబోతూ ఉంటే భూమి రత్నం వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. అలా రోడ్డు మీద ఒకరు వెనకాల ఒకరు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో ఇక ఎస్పీ సూర్య ఫోన్ మాట్లాడుతూ రోడ్డు మీద ఉంటాడు. భూమి అలా పరిగెడుతూ ఉంటే ఏంటి మేడం మీరా, ఎందుకు పరిగెడుతున్నారు అని అడుగుతూ ఉంటే అదిగో రత్నం తనే మీ అన్నయ్యకి చావుకి మా అత్తయ్య హాస్పిటల్లో ఉండడానికి తనకు ఏదో సంబంధం ఉంది, తనని పట్టుకుంటే నిజ నిజాలు తెలుస్తాయి అని భూమి అంటూ ఉంటే అవునా పదండి అని ఇక సూర్య భూమిని తీసుకొని రత్నం చేస్తూ ఉంటారు. రత్నం అలా పరిగెడుతూ ఉంటే భూమి సూర్య ఇక రత్నంకి ఎదురుగా వెళ్ళి రోడ్డు మీద నిలబడి ఉంటారు. అలా అడ్డంగా వచ్చేసరికి రత్నం షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో సూర్య నువ్వు మర్యాదగా ఆగు, పారిపోయావంటే షూట్ చేస్తాను అని సూర్య గన్ తీసి రత్నానికి గురి పెడుతూ ఉంటే రత్నం టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి భూమి వాళ్లకు రత్నం దొరికినట్టేనా? ఏం జరుగుతుందో చూద్దాం.